హాయ్ అండి, రాధా ఎలివేట్స్కు స్వాగతం. ఈరోజు వీడియో జీవితం అంటే ఏమిటి, బుద్ధుడు తన శిష్యులకు వివరించిన జీవిత సారాంశం గురించి తెలుసుకుందాం. ఒకసారి శిష్యులు బుద్ధుని దగ్గరికి వచ్చి అడిగారు, భగవంతుడా, జీవితం అంటే ఏమిటి? పుట్టుక నుండి మరణం వరకు నడిచే ప్రయాణమా, లేక సుఖ దుఃఖాల కలయిక, లేక భగవంతుడు ప్రసాదించిన ఒక అమూల్యమైన బహుమానమా? మనం ఎందుకు బాధపడుతున్నాం అని. అప్పుడు బుద్ధుడు చిరునవ్వుతో తన శిష్యులకు జీవితం యొక్క అసలు అర్థం ఏమిటో సులభంగా, లోతుగా వివరించారు. మనిషి జీవితం చాలా విచిత్రమైనది, అద్భుతమైనది, ప్రతికూలమైనది, అనిశ్చితమైనది. పుట్టిన వెంటనే శిశువు చేసే మొదటి పని ఏడవడం. అది శ్వాస మొదలు పెట్టడానికే కావచ్చు, కానీ ఆధ్యాత్మికంగా చూస్తే అది తల్లి గర్భంలో ఉన్న దైవంతో విడిపోవడం వల్ల కలిగిన జ్ఞాపకం అని చెబుతారు. జీవితమంతా మనిషి కష్టాలు, ఆటంకాలు, ఒత్తిడులు ఎదుర్కొంటూనే ఉంటాడు. చాలా మందికి జీవితం అంటే హడావుడి, అసంతృప్తి, నెరవేరని కలలు. కానీ కొద్ది మంది మాత్రమే జీవితాన్ని భగవంతుని వరంగా భావించి ప్రతి చిన్న విషయంలో ఆనందాన్ని వెతుక్కుంటారు. నిజానికి జీవితం అనేది సహజమైన మార్పుల పరంపర. దాన్ని ఎదిరిస్తే మనశ్శాంతి పోతుంది. అంగీకరించి ముందుకు సాగితే జీవితం అద్భుతంగా మారుతుంది. కష్టాలు, కన్నీళ్లు, పరీక్షలు ఇవన్నీ మనిషిని కిందకు నెట్టినట్లు అనిపించినా అవే సీతాకోక చిలుక రెక్కల్లా కొత్త జీవాన్ని ఇస్తాయి. మనిషి నిరాశలో పడినప్పుడు నిజానికి దేవుడు సంతోషిస్తాడు. ఎందుకంటే ఆ కష్టాల మధ్యే మనిషి అసలు ఎదుగుదల జరుగుతుంది. జీవితం అనేది పుట్టుక నుండి మరణం వరకు నడిచే ఒక ప్రయాణం. ఈ ప్రయాణంలో మనకు దుఃఖం, ఆనందం, వ్యాధి, ముసలితనం అన్నీ సహజం. వాటి నుండి తప్పించుకోలేము. శిష్యులారా, జీవితం అంటే కేవలం దుఃఖమే కాదు. దుఃఖాన్ని అంగీకరించి దాని మూలాన్ని అర్థం చేసుకొని దాన్ని అధిగమించే మార్గంలో నడిస్తే అదే నిజమైన జీవితం. గొంగళి పురుగు కష్టాలను అనుభవించకపోతే సీతాకోక చిలుకగా మారదు కదా. అలాగే మనిషి కూడా కష్టాలను అధిగమించినప్పుడు మాత్రమే జ్ఞానం, శాంతి, సంతోషం పొందుతాడు. కాబట్టి జీవితం అంటే భగవంతుడు ప్రసాదించిన ఒక అమూల్యమైన అవకాశం. దుఃఖం శత్రువు కాదు, అది గురువు. ప్రతి కష్టం మనల్ని నిజమైన వెలుగు వైపు తీసుకెళ్తుంది. సత్యాన్ని అంగీకరించండి, దానిలోనే జీవించండి. అప్పుడు మీరు నిజమైన స్వేచ్ఛను, సంతోషాన్ని పొందుతారు. కాబట్టి జీవితం అంటే కేవలం బ్రతకడం కాదు, అది ఒక పాఠశాల. ప్రతి అనుభవం ఒక పాఠం. కష్టాలు శత్రువులు కావు, అవే మన బలాన్ని పెంచే గురువులు. నిరాశ, నిస్పృహ, గందరగోళ పరిస్థితుల వల్ల కోపం, చిరాకు, ద్వేషం పెరుగుతుంటాయి. జీవితంలో సమతుల్యత దెబ్బతింటుంది. నిజానికి జీవితం అంటే ఒక అందమైన గులాబీ తోట. అంటే ముళ్ళు అనే కష్టాలతో పాటు పూలు అనే సుఖాలు కూడా ఉంటాయి. అంటే ప్రతిరోజు మనకు ఎదురయ్యే సవాళ్లను స్వీకరిస్తూ వాటిని ఎదిరించే క్రమంలో ప్రతి ఆనందాన్ని ఆస్వాదించడమే. ఇలా ప్రతి కష్టాన్ని ఒక పాఠంగా స్వీకరించడమే అని బుద్ధుడు తన శిష్యులకు బోధిస్తాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.